తెలంగాణ హైకోర్టులో KTR కు ఊరట లభించింది. 10 రోజుల వరకు KTR ను అరెస్టు చేయొద్దు అంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఈ నెల 30 లోపు కౌంటర్ దాఖలు చేయాలని మరోవైపు ప్రభుత్వానికి కూడా ఈ కేసులో హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ లోపు ఏసీబీ తన దర్యాప్తు కొనసాగించవచ్చు అని కూడా హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల 27కు వాయిదా వేసింది హైకోర్టు. మొత్తం మీదైతే KTR కు ఊరట లభించింది. ఈ నెల 30వ తేదీ వరకు KTR ను అరెస్టు చేయొద్దు అంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో ఈ 10 రోజుల వరకు కూడా ఏసీబీ విచారణ కొనసాగించవచ్చు అని కూడా కోర్టు చెప్పింది. మరింత సమాచారం TV9 bureau chief Vijay అందిస్తారు. విజయ్, 30వ తేదీలోపు ప్రభుత్వం ఏమని కౌంటర్ దాఖలు చేయాల్సి ఉంటుంది? 27నే తదుపరి విచారణ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఏమైనా అప్పీల్కి వెళ్లే
మీ ఫోన్ మరియు కెమెరాతో హై క్వాలిటీలో అది కూడా ప్రొఫెషనల్గా వీడియోస్ తీయడం ఎలాగో నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అవకాశం ఉందా?
అంటే దాదాపు ఏసీబీ అధికారులు ఎట్లాంటి ఆప్షన్ తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు చూడాల్సింది. ఇక్కడ క్లియర్గా 10 రోజుల పాటు KTRకి ఎక్కడైతే ఊరట లభించిందో అదే సమయంలో KTR అడిగినటువంటి క్వాష్ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయాలి, ఈ ఎంటైర్ కేసు పైన స్టే విధించాలన్న దానిపైన కోర్టు ఎలాంటి జడ్జ్మెంట్ ఇవ్వలేదు. ఏసీబీ ఇన్వెస్టిగేషన్ కొనసాగించుకోవచ్చని చెప్పింది కాబట్టి సో ఫర్దర్గా ఏసీబీ KTRకి నోటీసులు ఇచ్చి విచారణ చేస్తుందా, 10 డేస్ పాటు అరెస్ట్ చేయొద్దని చెప్పారు కాబట్టి ఇప్పుడు 30వ తేదీనే ప్రభుత్వం కూడా కౌంటర్ దాఖలు చేయాల్సి ఉంది. సో ఈ కేసులో ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఇప్పటివరకు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ కేవలం ఈరోజు ఉదయం నుంచి కూడా కొంత ఇన్వెస్టిగేషన్ జరిగింది. పేపర్ డాక్యుమెంట్ వర్క్ మాత్రమే ఏసీబీ అధికారులు కంప్లీట్ చేశారు. దానకిషోర్ స్టేట్మెంట్ ఒకటే రికార్డ్ చేశారు. ఫర్దర్గా ఈ కేసులో ముందుకు వెళ్లాల్సిన సమయంలో మాజీ మంత్రి KTRను విచారించడం కావచ్చు, అరవింద్ కుమార్ను విచారించడం కావచ్చు, థర్డ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో అతనితో పాటు ప్రైవేట్ కంపెనీ వీళ్ళందరినీ కూడా విచారించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఎంటైర్ ఈ వ్యవహారంలో 10 రోజుల పాటు KTRకి ఎక్కడైతే ఊరట లభించారో ఆ 10 రోజుల్లో ఈ ఏసీబీ అధికారులు ఇనఫ్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత 30వ తేదీన రాష్ట్ర హైకోర్టులో మరొక అఫిడవిట్ రూపంలో కౌంటర్ దాఖలు చేస్తారు. దాంట్లో ఇప్పటివరకు ఈ 10 డేస్లో జరిగిన ఇన్వెస్టిగేషన్లో వచ్చినటువంటి విషయాలు కావచ్చు, ఏవైతే ఏసీబీ అధికారులు ఈ ఎంటైర్ వ్యవహారంలో విషయాలు బయటపెట్టబోతున్నారో వాటన్నింటినీ కూడా కోర్టుకు సబ్మిట్ చేసే అవకాశం కనిపిస్తుంది. కానీ 10 రోజుల వరకు మాత్రం మాజీ మంత్రి KTRకు ఊరట లభించింది. 10 రోజుల పాటు అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఏసీబీ ఏ రకంగా చేస్తుంది, నోటీసులు ఇచ్చి సర్వ్ చేస్తుందా లేదంటే ఇన్వెస్టిగేషన్ ఏ రకంగా చేస్తుందా దానిపైన మాత్రం మరికొంత సేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
సో ఈ లోపు ఏసీబీ విచారణ చేసుకోవచ్చు అని హైకోర్టు చెప్పింది కాబట్టి ఏసీబీ విచారణ ఎలా ఉండబోతోంది? KTR అలాగే అదర్స్ ఎలా విచారణను ఎదుర్కోబోతున్నారు?
ఖచ్చితంగా ఈ కేసులో ఇప్పుడు అదే హైకోర్టే చెప్పింది కాబట్టి విచారణ కొనసాగించవచ్చు. సో విచారణ ఇప్పటివరకు ఏదైతే ఈ మొత్తం వ్యవహారంలో KTR పాత్ర గురించి ఎఫ్ఐఆర్లో ఏదైతే మెన్షన్ చేశారో అవన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుంటున్నారు. అడిగి తెలుసుకునే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు అరవింద్ కుమార్ని కూడా ఇన్వెస్టిగేషన్ పిలుస్తారు. బిఎల్ఎన్ రెడ్డి